మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలు మాని బడుగు బలహీన వర్గాల ప్రజలకు నాణ్యమైన బియ్యం, ఇతర వస్తువులను ఇంటి వద్దకే అందించే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు వాహనాలను కూటమి ప్రభుత్వం పునరుద్ధరించాలని మాజీ ఎంపీ వంగా గీత అన్నారు. మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల వాహనాలను కొనసాగించాలని కోరుతూ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు నూతన తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎండీయూ ఆపరేటర్లు చేపట్టిన నిరసన కార్యక్రమానికి మాజీ ఎంపీ హాజరై సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల వద్దకే పాలన అందించాలనే సదుద్దేశంతో గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లను నిర్వీర్యం చేయడం బాధాకరమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కక్ష సాధించేందుకు బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. తక్షణమే ఇంటికే రేషన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. గత 4.5 ఏళ్లుగా ఎండీయూ వాహనాలతో సామాన్య ప్రజలకు రేషన్ బియ్యాన్ని అందించడంతో పాటు కరోనా సమయంలో విజయవాడలో ఏర్పడిన వరదలలో ఎన్నో సేవలందించామని, కొందరైతే ప్రాణాలు విడిచిన సందర్భాలు ఉన్నాయని ఎండీయూ ఆపరేటర్లు కన్నీటి పర్యంతమయ్యారు. తమ కుటుంబాలను రోడ్డున పడకుండా చూడాలని పవన్ కళ్యాణ్ కోరారు.
కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరొక పేద బడుగు బలహీన వర్గాల మీద కక్ష సాధింపుతో చేసుకున్న నిర్ణయం ఒకటి బయటకు వచ్చింది, నిన్న రావడం జరిగింది. ఇప్పటికే సచివాలయ వ్యవస్థని, సచివాలయంలో వాలంటీర్స్ ని సుమారు 2,60,000 పైన నిరుద్యోగులుగా తయారు చేయడం జరిగింది. ప్రజలకు ఇచ్చే సౌకర్యం, ఇంటికెళ్ళి గుమ్మం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టం సుఖం తెలుసుకుని ప్రభుత్వం ఇచ్చే అన్ని అందించే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టడం జరిగింది. సెక్రటేరియట్ వ్యవస్థని నిర్వీర్యం చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రాలు కానీ సచివాలయాలు కానీ చాలా వరకు మూసేసి అక్కడ వ్యవస్థ ఏమీ నడవకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి చేరువుగా, ప్రజలకి దగ్గరగా, ప్రజలకి ఉపయోగపడే విధంగా పేద వర్గాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, కూలి మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, లేకపోతే సింగిల్ గా బతికే వాళ్ళు కానీ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేరువుగా పరిపాలనా వ్యవస్థని, ప్రజలకి సంక్షేమ పథకాలు అందించే వ్యవస్థని తో పాటుగా ఈ రోజు ఎండియు వెహికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 9,700 వెహికల్స్ ని ఏర్పాటు చేసి లక్షలాది మందికి, మన ఈస్ట్ గోదావరి చూసుకుంటేనే సుమారు 5 లక్షల పైన రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ఇన్ని లక్షల మందికి నేరుగా చేరువుగా మరి రేషన్ అందించే కార్యక్రమాన్ని పెడితే ఒకరు కూలికెళ్ళొచ్చు, ఒకరికి ఒంట్లో బాగపోవచ్చు, ఒకళ్ళు చేదోడు వాడోడుగా ఎవరు లేకపోవచ్చు. ఇవేమీ ఇబ్బంది లేకుండా చక్కగా చేరువుగా రేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని, రేషన్ డీలర్స్ ని కూడా ఎవరిని తీసేయలేదు, వారిని కూడా కొనసాగిస్తూ కూడా ఈ వ్యవస్థని నడిపించడం జరిగింది. మరి కానీ ఈ రోజు కేవలం జగన్ గారి మీద ఉన్న కోపంతో మీరు పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. పేద ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లై మంత్రి గారిని, సంబంధిత అధికారుల్ని మేము కోరుతా ఉన్నాం.
మాది కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామం అండి. అయ్యా, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి రేషన్ బియ్యం అనే పథకాన్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి గత 4.5 సంవత్సరాలుగా ఈ పథకంలో కొనసాగుతున్నామండి. ఈ వ్యవస్థకి వచ్చినప్పటి నుంచి కూడా గత 2 సంవత్సరాలు కరోనా కాలంలో కూడా ఎంతో కష్టపడి ఫ్రంట్ లైన్ వర్కర్స్ గా వాళ్ళందరికీ కూడా సేవలు అందించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో మా తోటి ఎండిఎల్ను సుమారుగా 80 మందిని కోల్పోవడం కూడా జరిగిందండి. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మా పైన లేనిపోని అభాండాలను మోపి ఇప్పుడు రేషన్ మాఫియాని మేమే తీసుకొచ్చాం అంటూ మా మీద నిందలు మోపడం అనేది సబబు కాదండి. ఇది ఒక సబబు కారణంగా చూపించి మా వ్యవస్థను తొలగించడం, మమ్మల్ని తీయడం అనేది సబబు కాదని మేము విన్నవించుకుంటున్నామండి. ఇందులో ఉన్న వాళ్ళందరూ పేద ప్రజలేనండి. మాలాంటి చిన్న వాళ్ళపైన మీరు ఇలా కక్ష కట్టి మా వ్యవస్థను తొలగించడం అనేది సబబు కాదని విన్నవించుకుంటున్నాం. అలా లేని పక్షాన మేము మా కుటుంబాలతో సహా మేము రోడ్డున పడి మొత్తం ఏమై దేనికైనా సిద్ధం అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చారో ఆ పథకాన్ని కొనసాగిస్తూ 60 సంవత్సరాలు అయిన పైబడిన వృద్ధులకి ఇంటికి వెళ్ళి స్తంభించుకుండి వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తూ మేము ముందుకు సాగుతున్నామండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదంతో ప్రభుత్వం మారాలి, పాలన మారాలన్న విధానంతో మేము ముందుకు సాగుతున్నామండి. ఈ రోజున మాకు 9260 మంది బళ్ళు ఉన్నాయండి. వాళ్ళతో పాటు ఎలపర్లు 9260 మంది ఎలపర్లు ఉన్నారండి. ఇది 18,500 కుటుంబాలను రోడ్డు పరిచే పరిస్థితి ఈ రోజు పవన్ కళ్యాణ్ పాలనలో ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం జరిగిందండి. ఇది మాకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగేలా చేకూర్చాలని చెప్పేసి మేము మనం చేసుకుంటున్నామండి.
ఇందులో మేము కనీసం 20,000 మంది ఎండిఓలు అయితేనో ఎలపర్లు అయితేనో మేము ఇందులో బతుకుతున్నామండి. అలాంటిది ఎవరికి సమాచారం లేకుండా మమ్మల్ని అర్ధాంతరంగా నడి రోడ్డు మీద పరిచేసినట్టు పరిచేశారండి ఇవాళ.